కోవా అంటే నాకు అది గుర్తుకొస్తుంది.
మ్మ్. అయిపోయిందా?
మ్మ్. ఇంకేదైనా అడుగు.
నేను అడుగుతా నేను అడుగుతా.
మ్మ్.
మ్మ్, యాపిల్.
మ్మ్. యాపిల్ అంటే కాస్ట్లీ. అసలు ఒక్కసారి కూడా మా ఇంట్లో యాపిల్ తీసుకొచ్చేవాళ్ళు కాదు. నా దగ్గర ఒక మట్టి ముంత ఉండేది, అదే కిడ్డీ బ్యాంక్. అమ్మిచ్చే పది పైసలు ఎప్పుడైనా చుట్టాలు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళిచ్చే డబ్బుల్ని ఆ డిబ్బీలో దాచుకునేవాళ్ళం. డిసెంబర్ ముప్పై ఒకటి వస్తే ఆ ముంతను పగలగొట్టేవాణ్ణి. జనవరి ఫస్ట్ ఉదయాన్నే బజారుకు వెళ్లి ఒక యాపిల్ కొనేవాణ్ణి, ఒక గ్రీటింగ్ కార్డు కొనేవాణ్ణి. ఆ యాపిల్ని ఓ రంగు కాగితంలో చుట్టి దారం కట్టి ప్యాక్ చేసేవాణ్ణి. గ్రీటింగ్ కార్డు మీద మా అక్కతో శుభ్రంగా నీట్గా గ్రీటింగ్స్ రాయించేవాణ్ణి. మా అక్క రైటింగు ముత్యాల్లాగా గుండ్రంగా అందంగా ఉండేది. ఆ యాపిల్ను, గ్రీటింగ్ కార్డుని నాకు బాగా ఇష్టమైన మా రమాదేవి టీచర్ దగ్గరికి తీసుకెళ్లి ఇచ్చేవాణ్ణి.